హాయ్ అండి, పిల్లలకి కొన్ని రెగ్యులర్ వేర్ డ్రెస్సెస్ తీసుకుందామని వాల్యూమ్ జోన్కి అయితే వచ్చాము.
You know just what you do
చిన్నపిల్లల కలెక్షన్ అయితే చాలా బాగుందండి.
emotions like
T shirts అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక మా పాపకైతే ప్లే జోన్లో వేసాము ఆడుకుంటానంటే.
Please go easy.
Sari collection కూడా చాలా ఉన్నాయి. కాటన్ శారీస్, పట్టు శారీస్,
After message, forward my
3 piece sets కూడా ఉన్నాయండి.
You hear me back.
ఇంతకుముందు మా పాపకి ఒక ఫ్రాక్ ఇక్కడే తీసుకున్నాం. పిల్లల ఫ్రాక్స్ అయితే చాలా బాగున్నాయి. చూసారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయండి. పట్టు లెహెంగాస్ కూడా ఉన్నాయి. ట్రెడిషనల్ వేర్. ఎప్పుడు వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళండి.
I've been running, can't
collection అయితే చాలా బాగున్నాయి.
oh love, what I won't do.
లేడీస్కి కుర్తా సెట్స్ కూడా ఉన్నాయి.
You got me.
మీరు మీ ప్రైజ్ని బట్టి తీసుకోవచ్చు. చిన్న చిన్న పిల్లలకి మాత్రం షర్ట్స్ భలే ఉన్నాయండి. అలాగే మెన్స్ వేర్లో కూడా చాలా కలెక్షన్ అనేది ఉంది. షర్ట్స్ భలే ఉన్నాయి కదండి, కలర్ కలర్గా.
Times I came through.
ఇంకా బెడ్షీట్స్, Dinner sets, పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ ఉన్నాయండి.
Meet you anywhere. Closer to you. Me, you make it so
ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైజ్ ఉంది. మీ ప్రైజ్ని బట్టి మీరు తీసుకోవచ్చు.
Used to be optimistic.
ఇవి మొత్తం పిల్లల సెక్షన్ అండి.
Picket fence
పిల్లలు ఆడుకునే బొమ్మలు ఎన్ని ఉన్నాయో.
losing its hold.
అల్లరి పెట్టే పిల్లలైతే అటు తీసుకెళ్ళమాకండి.
Love you like I do.
ఇక ఇవి మొత్తం lotions, body lotions, creams,
And you know I wouldn't do that to you.
curry bowls.
You know
Collection అయితే చాలా బాగుండిద్దండి. అలాగే డ్రెస్సెస్ తీసుకున్న క్లాత్ కూడా మంచి క్లాత్ ఉండిద్ది.
Catch up. Oh love, what I won't do.
Offers కూడా బాగానే పెట్టారండి.
Oh, you got
ఇంకా డ్రై ఫ్రూట్స్. ఇక్కడ ఒక ఆయన వీడియో తీస్తుంటే, ఏంది మేడం వీడియో తీస్తున్నారా అని అడిగారు. ఇంకప్పుడు ఆపేశాను. వీడియో నచ్చితే please like, share and subscribe.
Chasing water.